రోజులు దండిగా ఉంటాయి కానీ అందులో భక్తి ఏముండదు. ఇక్కడ ఏమున్నదయ్యా అని విచారిస్తే భయము భక్తి రెండు ఉంటేనే గురువు చెప్పేటువంటి వాక్యం పడుతుంది. భయం ఉండి భక్తి లేకపోయినా, భక్తి ఉండి భయము లేకపోయినా పట్టదు. అది బ్రహ్మ విద్య. భ్రమ తొలగించుకోవటమే బ్రహ్మ విద్య. రెండుగా చెప్పారు వాళ్ళు. భ్రమేణాహం భ్రమేణత్వం భ్రమేణోపాసకో జనః భ్రమే ఈశ్వర భావత్వం భ్రమమూలం ఇదం జగత్. జగత్తంతా భ్రమతో కూడుకోనుంది, ఇది ఈశ్వర భావము నాయన ఆవరించుకోనుంది ఎరుక సమస్తమంతటా అంటారు. అదే పదాన్నే తీసుకొని భ్రమేణాహం భ్రమేణత్వం భ్రమేణోపాసకో జనః భ్రమరహితం ఇదం మోక్షం అన్నారు. అక్కడ భ్రమ జగత్తంతయు ఆవరించుకున్నది. ఆవరించుకున్న భ్రమ ఎలాగ తొలగిపోవాల? గురువాక్యము చేత భ్రమరహితం మిదం మోక్షం. అది ఎలాగ రహితమైతే, రహితమైతే సహితమైతే. అలా కాకుండా నిరంతరము నిదురవచ్చు వరకు, అహంకారము చచ్చు వరకు మరువక జపించుతుండు మా నీతిశాలి. లేనిది ఎప్పటికైనా లేకుండా పోయేది, ఇది గ్యారంటీ, ఇది నిశ్చయం. కోటి మాటలకు ఇదే గుర్తు పెట్టుకోమని దీక్షితుల వారు ఢంకా కొట్టి చాటారు. తద్విధముగా మనం ఈ వాక్యములను చాలా ఎంతో దూరం నుంచి వచ్చాము, శ్రమించి వచ్చాము కదా అందరము. కనుక ఏమి తీసుకుపోయినారు మీరు గురువుల దగ్గర పోయినారంటే ఏం చెప్పినారని మన ఊర్లో అడుగుతారు పక్కింటి ఆయన. కానీ మా గురుగారు బ్రహ్మాండమైన వాక్యాలు చెప్పినారంటే ఆమెకేం తెలుస్తుంది? ఆమె తెలీదు. రాముని కథో, కృష్ణుని కథో, ఎల్లమ్మ కథో, సుంకులమ్మ కథో చెప్తే అబ్బబ్బ బ్రహ్మాండం ఉంది, బాగా చెప్పుకొని వచ్చినావే, బాగా వచ్చినావే, నేను దారి. సద్గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానస్వరూపం సద్గురుం ప్రణమామి శరణం శరణం మమ. నిత్యం సాంద్రకృపారసం విదిత భావాభావమత్యున్నతం ద్వంద్వాతీతమమక్షరం పరమ కళ్యాణాత్మతత్వం విభుం బ్రహ్మానందమయం సుబోధ నిలయం భావం సదా శ్రీమద్భాగవతాన్వయాబ్ధి విలసత్ శ్రీకృష్ణచంద్రం భజే, శ్రీకృష్ణచంద్రం భజే. శ్రీ ఉప్పలంచి కృష్ణమూర్తార్య పాదారవిందామృతరసాయనం పీబన్మత్తమనోభృంగం శ్రీ పూర్ణానందరహిత మద్గురు పుల్లారెడ్డ్యార్య సద్గురుం పరబ్రహ్మణే నమః. మద్గురుదేవులైన శ్రీ పూర్ణానందరహిత పుల్లారెడ్డార్యుల పాద పద్మంబులకు నా యొక్క ద్వాదశి నమస్కారములు తెలియజేసుకుంటూ, ఈ యొక్క ధర్మవరం అనేటువంటి గ్రామమందున మహత్తరమైన శక్తి ఇక్కడ ప్రకాశించింది. ఏమి శక్తి అంటే గురువు యొక్క శక్తి ప్రకాశిస్తా ఉంది. ఈ ఒక్క గ్రామమున ఇది నేను రెండోసారి రావడం ఇక్కడికి. అమ్మగారు హజరత్ రెడ్డి గారు, అమ్మగారు దొరసాని అమ్మగారు వారి యొక్క పిలుపు మేరకు ఈ గ్రామంలో విచ్చేసినాం. అయితే ఇక్కడ ఏముందయ్యా అంటే చాలా సురులు యక్ష కిన్నెర కింపురుష గరుడ గంధర్వ సిద్ధి సాధ్యోరగేంద్ర అమరేంద్రాదులు దేవతలందరినీ వచ్చేసినారు, సభకు వచ్చేసినారు అని మనం చెప్పుకుంటుంటాం. అలాగే అందరు ఇక్కడే ఉన్నారు. లక్ష్మీ, సరస్వతి, పార్వతి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, ఆదిశక్తి, పరాశక్తి అందరూ శ్రీమూర్తులంతా వచ్చేసి ఉన్నారు ఈ సభకు. ఎంత గొప్ప సభ ఇది, చూడటానికి చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఎక్కడ జరగదు. ఏమయ్యా అంటే అందరూ రాజకీయ నాయక పరంగా అయితే ఎందరో వేల వేల జన.